హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో మార్నింగ్ vlog, ఎక్కువ మార్నింగ్ వ్లాగ్సే ఉంటాయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక మార్నింగ్ అయితే ఎట్లయితే ఉంది లేకపోతే ఇంకా 2 డేస్ నుంచి అండి వర్షం అయితే అస్సలు తగ్గట్లేదు. చూడండి ఎట్లయితే పడుతుందో. నైట్ నుంచి అయితే ఇదంతా నిండిపోయింది. ఇక పైన అయితే వాటర్ ఉన్నాయో లేవో, ఇక నీళ్ళు అయితే నిలవ ఉండిపోతాయండి. ఒక్కొక్కసారి మనకి స్లాబ్ మీద చూసుకుంటూ ఉండాలి వర్షం వచ్చినప్పుడు. ఇక నేను పైకి వచ్చేపాటికి ఇంకా మా వారైతే ఇంకా రైన్ కోట్ వేసుకొని ఇంకా క్లీన్ చేస్తున్నారు. పైన కుండీలు ఉన్నాయి, ఇంకా కుండీలో నుంచి అయితే వర్షానికి మట్టి అయితే పడిపోయింది. ఇంకా దాన్ని క్లీన్ చేస్తున్నారు. రైన్ కోట్ వేసుకున్నారు కాబట్టి ఇంక నేను చేస్తాలే అని చెప్పారు. ఇంకా తనైతే చేస్తున్నారండి. ఇంకేమన్నా కావాలంటే అందిస్తూ ఉన్నాను. ఇది పైన రేకేద్దాం అనుకున్నామండి. రేకు కొంచెం పనులు అయితే అయినాయి, ఇంకా పూర్తిగా అయితే అవ్వలేదు. ఇక్కడేమో సోఫా ఉంది, వర్షానికి ఏం తడిసిపోతుంది, ఏం చేయాలని అనుకుంటున్నాము. వర్షం వచ్చినప్పుడే కడగటానికి కుదిరిద్దండి. ఎందుకంటే మనం నీళ్లు పట్టుకుని వాడే కన్నా కూడా వర్షం వచ్చినప్పుడు కడిగితే చక్కగా క్లీన్ అయిపోద్ది స్లాబ్ అనేది. ఇక మేమైతే వర్షం వస్తుంది కదండి క్లీన్ చేసేస్తున్నాము. ఎందుకంటే వాటర్ సరిపడా ఉంటాయి కాబట్టి మనం క్లీన్ చేసినట్టుగా వర్షం పడేటప్పుడు ఏంటంటే డాబా క్లీన్ చేయటం కూడా తేలిక అయిద్దండి. మనకి వాటర్ కూడా సరిపడా ఉంటాయి, పైన వర్షం పడుతూ ఉంటుంది కాబట్టి. ఇక నేనైతే కిందకు వచ్చేసి కూర అయితే చేస్తున్నాను. ఇక కుండీలో వచ్చేసి ఒక తోటకూర కాడ ఒకటి దొరికిందండి. ఇంకా కూరగాయలు అయితే ఇంట్లో ఏం లేవు, వర్షానికి కూడా బయటికి వెళ్ళేటట్టుగా ఎక్కడా లేదు. ఇక అందుకని చెప్పేసి కొబ్బరి వేసి ఇంకా పచ్చెనగపప్పు వేసి తోటకూర కాడ అది వేసి కూర అయితే వండుతున్నాను. ఈ పూటకైతే అయిపోద్దిలే అని చెప్పేసి వండుతున్నాను. తాలింపు వేసాను. తాలింపులో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి తాలింపు అయితే వేసుకుంటే బాగుంటుంది. తాలింపు వేసాక ఈ వాటర్ అంతా మనకి ఎగిరిపోవాలండి, మనం విడిగా ఉడకబెట్టుకోవాలి. తర్వాత తాలింపు వేసాక ఈ వాటర్ అంతా మనకి ఎగిరిపోయే వరకు మగ్గి పెట్టుకోవాలండి. మనకి కూర అయితే రెడీ అయిపోతుంది. టేస్టీ టేస్టీ అయిన శనగపప్పు కొబ్బరి ఇంకా తోటకూర కాడ కూర అయితే చాలా బాగుంటుంది. ఇక వర్షం అయితే పడతానే ఉంది. ఇక టిఫిన్ కింద ఇక ఓట్స్ పాలల్లో వేసుకొని ఇంకా పండు నేను వాళ్ళ డాడీ కూడా తినేసాము. ఇంకా ఇట్లాగే ఉంటుందండి. ఒక్కోసారి వర్షం పడితే బయటికి వెళ్ళే పరిస్థితి కూడా ఉండదు. ఇంకా రోడ్ల మీద కూడా వాటర్ అయితే నిలవ ఉన్నాయి. ఈరోజు పండుకి స్కూల్ కూడా లేదండి. ఎందుకంటే స్కూల్కి కూడా వాటర్ అయితే వచ్చేసినాయి. అంటే స్కూల్ మునిగిపోయినట్టుగా అట్లాగా రోడ్ల మీద కూడా వాటర్ అయితే నిలవ ఉండిపోయినాయి. ఇంకా అందుకని స్కూల్ అయితే సెలవు ఇచ్చారు. మాకు అద్దాల మీదుగా చూడండి వాటర్ అయితే ఎలా కారుతున్నాయో, అలా కారి మాకు లోపలికైతే నీళ్ళు అయితే అట్ట పడి వస్తున్నాయి నీళ్ళు. ఇంకా ఇది ఎట్లా చేయాలని ఆలోచిస్తే ఇంకా ఈయనైతే పండు వాళ్ళ డాడీ అంటే మా సార్ అయితే ఇంకా ఏదో ఒకటి చేయాలని చూస్తూ ఉన్నారు. దానికి వర్క్ అయితే చేస్తున్నారు ఇప్పుడు నీళ్ళు పడుకోకుండా లోపలికి. ఇక బయట చూసుకున్నామంటే ఇట్లా ఉంది వాతావరణం అయితే. రోడ్డు మీద కూడా వచ్చేసినాయి అండి, కాలువలు మునిగిపోయి రోడ్డు మీదకి వచ్చినాయి. చేపలు కూడా ఉన్నాయంట, పిల్లలు చేప పిల్లలు కూడా పడుతున్నారు. చేపలు రోడ్డు మీదకి వచ్చేసి కాలువలోకి వెళ్తూ ఉన్నాయంట. పిల్లలు అయితే ఆడుతూ ఉన్నారు ఆ చేప పిల్లలు పట్టుకొని.
చూసారా రోడ్ల మీదుగా వాటర్ అయితే ఎలా వెళ్ళిపోతున్నాయో. ఇంకా మెయిన్ రోడ్డుకి అయితే మునిగిపోయింది కూడా. ఇక్కడ మా సార్ వచ్చేసేసి అట్లా వాటర్ పడుకోకుండా ఎంసీల్ లాంటిది కలిపేసి పెడతా ఉన్నారు. కొంచెం అలా పెడితే ఏమన్నా లోపలికి పడకుండా ఉంటాయేమో అని చెప్పేసి ఇంకా ఆ వర్క్ అయితే చేస్తున్నారు. ఇంటి దగ్గర ఉంటే అసలు ఖాళీ ఉండరండి, ఏదో పని చేస్తూనే ఉంటారు. సాయంత్రం అయితే కూరగాయలు లేవని చెప్పేసి ఇంకా తీసుకొద్దామంటే బయటకైతే అయితే వెళ్తున్నాము కూరగాయలు తెచ్చుకోవటానికని చెప్పేసి. కొంచెం వర్షం అయితే రావట్లేదు, తగ్గింది. ఇంకా బయలుదేరామన్నమాట. ఇక బయలుదేరి వెళ్తున్నామండి, వర్షం తగ్గింది కదా ఇక చెప్పేసి కూరగాయల షాప్కి అయితే వచ్చేసాము. కూరగాయలు అయితే ఇలా ఉన్నాయి. బీరకాయలు తీసుకుంటున్నాను. బీరకాయలు కూడా ముదిరినట్టు ఉన్నాయి కానీ లేతయేనేమో చూడాలండి. వర్షానికి కొంచెం బిగిసిపోయినట్టుగా అట్లా అనిపించింది నాకైతే. ఇక మా వారైతే ఇంకా వంకాయలు అలా చూస్తున్నారు. ఒక పొట్లకాయ అట్లా తీసుకున్నాము. కూరలు ఎక్కువే తింటామండి మేము, కర్రీస్ అయితే ఎక్కువే తింటాము. కర్రీస్ ఎక్కువ తినబట్టి మాకు కూరగాయలు కూడా ఎక్కువ సేల్ అవుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి బీరకాయ అయితే కేజీన్నర తీసుకున్న ఒక పూటకే వచ్చిద్ది కూర అనేది. కొంచెం ఉప్పు కారాలు తగ్గించేసి కూర అయితే ఎక్కువ తీసుకుంటాము. ఇక ఇంటికైతే వచ్చేసామండి. చూడండి కూరగాయలు అయితే తెచ్చుకున్నాము. ఇవి వచ్చేసి మాకు 2 రోజులు కూడా రావండి, అట్లా ఉంటుంది కూరగాయలు. 2 రోజులే వస్తాయండి ఖచ్చితంగా చూసుకుంటే. ఇవి అయితే సర్దుకోవాలి. ఇంకా వర్షాకాలం కదండి, మనం ఒకసారి సంచిలో అలా పెట్టేసినా సరే ఇంకా కుళ్ళిపోతాయి. మేమైతే ప్లాస్టిక్ కవర్స్ అయితే అస్సలు వాడము, అట్లా క్లాత్ సంచులే వాడతామండి. కూరగాయలకైనా సరుకులకైనా దేనికైనా సరే క్లాత్ సంచులే వాడతాము. ఇంకా కూర అయితే వండేసాయండి. ఈరోజు వచ్చేసి బీరకాయ కూర వండాను. ఈవినింగ్ బీరకాయ కూర వండాను. వర్షం పడుతుంది కదా, పాలు అయితే అస్సలు తోడుకోలేదండి. మరి వర్షం పడుతుంది, చల్లగా ఉండబట్టేమో తెలీదు. కూరగాయలు అయితే ఆరబెట్టేసుకుంటున్నా అండి. ఆరబెట్టకపోతే మనకు తెల్లారపట్టి కుళ్ళిపోతాయి. వర్షంలో తడిసిన కూరగాయలు కదా, నిల్వైతే అస్సలు ఉండవు. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.